అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది షాంకింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు బంద్ కాబోతున్నాయండి. కారణం ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి సెకండ్ సాటర్డే శనివారం, ఆదివారం కూడా సెలవు రావటం అయితే జరిగింది. అయితే సోమవారం కూడా రేపు కూడా ప్రభుత్వం అయితే సెలవు. ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా బోనాల పండుగ కార్యక్రమం అయితే ఉందన్నమాట. సో బోనాల సందర్భంగా ప్రభుత్వం సోమవారం కూడా అధికారికమైన సెలవును ప్రకటించడం అయితే జరిగింది. హైదరాబాద్లో ఎక్కువగా, హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న వారికి ఎక్కువగా సెలవులు అయితే వస్తాయి, ఎందుకంటే అక్కడ భవనం బాగా జరుగుతుంది కనుక. సో ఈ బోనాల పండుగ ఏదైతే ఉందో దాన్ని పురస్కరించుకొని సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళకి, కాలేజీలకి, ఆఫీసులకి, ప్రభుత్వ ఆఫీసులకి కూడా సెలవులు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూళ్ళు, కొన్ని మైనార్టీ స్కూల్స్ అలాగే క్రిస్టియన్ స్కూల్స్ సెలవు ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇది స్కూళ్ళు ఇచ్చిక సెలవు అని చెప్పడం జరుగుతుంది. అంటే వాళ్ళు స్వయంగా పండుగను పురస్కరించుకుని ఇచ్చుకోవచ్చు. కొన్ని స్వయంగా సెలవులు స్కూల్కి ప్రకటించే అవకాశం ఉంటుంది కనుక. సో ఈ ఏవైతే ఈ ఇచ్చికపు సెలవును కొన్ని మైనార్టీ స్కూల్స్, కొన్ని క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్, అలాగే ప్రైవేట్ స్కూల్స్ మ్యాక్సిమం ఈ సెలవు అయితే ఇవ్వకపోవచ్చు. అయితే గవర్నమెంట్ మాత్రం మీరు ఇచ్చుకోండి, లేకపోతే లేదు, అధికారికంగా మాత్రం సెలవు ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఆఫీసులకు మాత్రం కంపల్సరీగా సెలవు ఉండటం అయితే జరిగిందనమాట. సో రేపు సోమవారం ఇది. సో శనివారం, ఆదివారం 3 రోజులు సెలవులు వచ్చినాయి కనుక మంగళవారం నుంచి యథావిధిగా మరలా స్కూల్లో ఉండటం అయితే జరుగుతుంది. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.